మత్తయి సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుంచి 23వ వచనం వరకు ఇక్కడ ఏముంటదంటే, అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను. మత్తయి గారు వ్రాస్తూ ఉన్నారు. 2వ అధ్యాయం 22వ వచనం 23వ వచనంలో ఇక్కడ చెప్పబడినటువంటి మాటను మనం ఆలోచన చేస్తే, వీరు హేరోదు రాజు యేసు ప్రభు శిష్యుగా ఉన్నప్పుడు చంపాలని ఆలోచన చేశాడు. అప్పుడు దేవుని దూత మరియమ్మకు యోసేపుకు ప్రత్యక్షమై, హేరోదు శిశువును చంపజూచుచున్నాడు గనక మీరు శిశువును తీసుకొని ఐగుప్తుకు వెళ్ళమని చెప్పాడు. అప్పుడు మరియమ్మ యోసేపు రాత్రికి రాత్రినే శిశువును వెంటబెట్టుకొని ఐగుప్తుకు వెళ్ళిపోయారు. తర్వాతకి హేరోదు రాజు చనిపోయిన తర్వాతకి ఆయన ప్లేస్లో తన కుమారుడైన అర్కెలాయు రాజైనాక తర్వాతకి మరలా దర్శనమందు దేవదూత యోసేపుకు మరియమ్మకు ప్రత్యక్షమై, శిశువును చంపదలిచిన వారు చనిపోయారు, మీరు తిరిగి మళ్ళీ ఇశ్రాయేలు దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు అప్పుడు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు దేశానికి వచ్చారు. ఆ ఇశ్రాయేలు దేశానికి వచ్చి ఎక్కడ కాపురం ఉన్నారు అంటే గలిలయలోని నజరేతన ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉన్నారు. అక్కడనే పెరిగాడు ఆయన. అక్కడనే 30 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు నజరేతులోనే పెరిగాడు. గనుక ఆయనకు ఏమని పేరు పడ్డదంటే, ఆ స్థలములో ఆయన పెరిగాడు. నజరేతు స్థలములో ఆయన పుట్టిందేమో బెత్లెహేములో, పెరిగిందేమో గలిలయలోని నజరేత్ అన్న ఊరిలో పెరిగాడు. 30 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రులకు లోబడి తల్లిదండ్రుల పనులలో వారికి సహకారంగా ఉండి అక్కడే పెరిగాడు 30 సంవత్సరాల వరకు. 30వ ఏట సేవలోనికి వచ్చాడు, దేవుని సేవ ప్రారంభించాడు. అయితే ఈ 30 సంవత్సరాల వయసు వరకు నజరేతులో పెరిగిండు గనక ఆయనకు ఏమని పేరు పడ్డదంటే నజరేయుడు, నజరేయుడు, నజరేయుడు అని పేరు పడ్డది. మీరు చూడండి, ఈ సువార్తలలో కావచ్చు, 4 సువార్తలలో కావచ్చు, అపోస్తుల కార్యములో కావచ్చు, అందరూ ఆయనను ఏమని పిలిచారంటే నజరేయుడు, నజరేయుడు, నజరేయుడైన యేసు.
నజరేయుడైన యేసు, నజరేయుడు, నజరేయుడు అంటే ఎందుకు అంటే ఆ నజరేతు పట్టణములో పెరిగాడు గనక నజరేయుడు అన్న పేరు పడ్డదనమాట. అయితే అది ప్రవచనానుసారంగా వచ్చింది. దాన్నే మత్తయి గారు ఇక్కడ కోట్ చేస్తున్నాడు. ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయం 22వ వచనం 23వ వచనంలో ఏముందంటే, ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు ప్రవచించారు.
ప్రవక్తలు
ప్రవక్త కాదు, ప్రవక్తలు అంటే ఒక్కరికంటే ఎక్కువగా ప్రవక్తలు ప్రవచించారు. ఏమని ప్రవచించారు? నజరేయుడనబడును అని ప్రవచించారు. మీరు ప్రవక్తల గ్రంథాలను చూసిన, ధర్మశాస్త్ర గ్రంథాన్ని చూసిన, పాత నిబంధన గ్రంథంలో ఉన్న 39 పుస్తకాలను మీరు ఆలోచన చేస్తే నజరేయుడు అనబడును అన్న ఈ మాట ఎక్కడా కనిపించదు. ఆది కాండము నుంచి మలాకి గ్రంథం వరకు మీరు చూస్తే యేసు నజరేయుడనబడును అని ఏ ప్రవక్త కూడా ప్రవచించినట్టు మనకు ప్రవక్తల గ్రంథాలలో కనిపించదు. కానీ మరి ఇక్కడ మత్తయి గారు ఏమని చెప్తున్నాడు? నజరేయుడనబడును అని ప్రవక్తలు, ఒక ప్రవక్త కాదు, ప్రవక్తలు అంటే ఒకరి కంటే ఎక్కువగా ప్రవక్తలు చెప్పారని అర్థం, ప్రవక్తలు అని అన్నారంటే. కానీ మనం ఈ ప్రవచనాన్ని మనం ఆలోచన చేస్తే నిజంగా ఏ ప్రవక్త ప్రవచించాడు నజరేయుడనబడును అని ఆలోచన చేస్తే డైరెక్ట్గా ఈ ప్రవచనం పాత నిబంధన గ్రంథంలో ఏ ప్రవక్త కూడా నజరేయుడనబడును అని ఈ పదం వాడబడలేదు. మీరు మనం చూస్తే ఎక్కడ యేసు నజరేయుడు అనబడును అని ఏ ప్రవక్త కూడా ప్రవచించినట్టు మనకు కనిపించలేదు. కానీ మనకు ఒక పరోక్షంగా ఒక వేరే అర్థంలో ఒక మీనింగ్ లోనికి మనం వెళితే చూడండి ఒకసారి మనం జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ జెకర్యా గారు ఏమని వ్రాస్తున్నాడు అంటే,
చిగురు అను నా సేవకుని
చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోవుచున్నాను.
నేను రప్పింపబోచున్నాను.
అక్కడ జెకర్యా గారు ఏమంటున్నారంటే, చిగురు అను నా సేవకుణ్ణి నేను రప్పింపబోచున్నాను. ఎప్పుడు వస్తాడు ఆయన? కాలం పరిపూర్ణమైనప్పుడు వస్తాడు. ప్రవచిస్తున్నాడు జెకర్యా ద్వారా దేవుడు చెప్తున్నాడు. నెక్స్ట్ అదే జెకర్యా గారు రాస్తున్నారు 6వ అధ్యాయం 12వ వచనములో, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో ఉండి చిగురించుచున్నాడు.
చిగురు అను ఒకడు కలడు కలడు తన స్థలంలో నుండి చిగుర్చును
చిగురు అనే ఒక సేవకుడు కలడు, ఆ సేవకుడు తన స్థలములో ఉండి ఏం చేస్తున్నాడంట?
చిగుర్చును.
చిగురిస్తున్నాడు. జెకర్యా గారు రాస్తున్నారు. యిర్మీయా గ్రంథంలోనికి మనం చూస్తే యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, అక్కడ దేవుడు యిర్మీయా ద్వారా ప్రవచిస్తూ ఉన్నాడు.
నీతి
ఏమని? నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. నేను దావీదుకు నీతి చిగురును పుట్టించెదను అంటున్నాడు. అదే యిర్మీయా గారు రాసినటువంటి పుస్తకంలో 33వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను అంటున్నాడు. ఏ చిగురంట? నీతి చిగురును మొలిపించెదను అంటున్నాడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే యెషయా గారు ఏమని ప్రవచిస్తున్నాడు అంటే, మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును.
పరిశుద్ధమైన చిగురు పుట్టును.
మొద్దు, యెషయా మొద్దు నుండి, యెషయా మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. యెషయా గ్రంథంలోని యెషయా గారు రాస్తున్నారు 11వ అధ్యాయము మొదటి వచనంలో, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును.
చిగురు పుట్టును.
అదే 11వ అధ్యాయం 10వ వచనంలో ఏమంటాడంటే, యెషయా వేరు చిగురు నొద్ద జనములు కూడి విచారణ చేయి.
జనములు విచారణ చేయును.
అంటే జెకర్యా, యిర్మీయా, యెషయా ఈ ప్రవక్తలు చిగురు అనే ఒక సేవకుడు రాబోతున్నాడు అని ప్రవచించారు. ఎవరు ఈ చిగురు అని గురించి మనం ఆలోచన చేస్తే, ఇక్కడ చిగురు అన్న పదానికి హీబ్రూలో ఏమని వ్రాయబడిందంటే, ఏమని వాడబడిందంటే నెట్జర్ అని వాడబడింది. నెట్జర్, నజర్, నెట్జర్, NETZER, నెట్జర్ అని వాడబడింది. ఈ పదానికి అర్థం ఏంటంటే, ఈ పదానికి ఒక మీనింగ్ ఏంటంటే చిగురు, కొమ్మ. దీని అర్థమైంది చిగురు, కొమ్మ.
చిగురు
అంటే ఆ నెట్జర్ అన్న పదం దేన్ని చూపిస్తుందంటే ఆ చిగురుని, కొమ్మని చూపిస్తుంది. అది నెట్జర్ అన్న పదం నజర్, నజరేత్ ఏమనిగా వచ్చింది?
నజర్ నజరే
ఆ నజరేతు. అంటే నెట్జర్ అంటే హీబ్రూలో నెట్జర్, నెట్జర్ అంటే చిగురు లేక కొమ్మ.
కొమ్మ.
ఆ నెట్జర్ అన్న పదమే నజరేన్, నజరేత్ లోనికి రూపుదిద్దుకుందన్నమాట. అంటే తన స్థలములో నుండి చిగురించును, నజరేతు, నజరేయుడు అంటే ఎవరైనా చిగురు, చిగురు అనే సేవకుడు. చిగురు అంటే నెట్జర్, నెట్జర్ అంటే నజరేన్, నజరేయుడు, నజరేతు.
ఆయన నజరేతులో నుండి చిగుర్చును అంటే పెరుగును, పెద్దవాడగును, అక్కడ నివసించి పెరుగును. ఎక్కడి నుంచి? నజరేతులో నుంచి పెరుగును. చిగురు తన స్థలములో నుండి చిగురుచును. ఎక్కడ తన స్థలం అంటే ఆ కొమ్మ ఎక్కడి నుంచి చిగురిస్తుందంట? నజరేతులో నుంచి. చిగురించడం అంటే ఆయన పెరుగుతాడు అక్కడే ఉండి అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు నజరేతులోనే ఉండి అక్కడ పెరుగుతాడు, ఆయన నజరేయుడు అనబడతాడు అని జకరయ్య గారు, యిర్మీయా గారు, యెషయా గారు వ్రాసినటువంటి ఈ పదంలో హీబ్రూ మీనింగ్లోనికి వెళితే అక్కడ నజరేతు అనే పదం వస్తుంది. అది ఎవరిని చూపిస్తుందంటే ఆ మెస్సయ్య యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తుంది. అందుకే మత్తయి గారు 2వ అధ్యాయం 22వ వచనం 23వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ నజరేయుడనబడునని ప్రవక్తలు ప్రవచించారు. ఎవరంటే జకరయ్య, యిర్మీయా. ఎలా ప్రవచించారంటే చిగురును గురించి ప్రవచించారు. ఆ చిగురే హీబ్రూలో నెట్జర్, నజరీన్, నజరేత్. ఓకేనా? ఆ విధంగా నెరవేరు.